Kondapalli అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది కొండపల్లి కోట, దాని తర్వాత వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన కొండపల్లి కొయ్యబొమ్మలు. ప్రస్తుతం నేను ఈ వీడియోలో మీకు కొండపల్లికి ఎలా వెళ్ళాలి అండ్ వెళ్ళాక అక్కడ కొండపల్లిలో చూడాల్సిన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీరు మొదటిసారి మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
Hi guys, welcome back to another new video. Present మనం vijayawadaకి దగ్గరలో ఉన్న ప్రాచీన కట్టడాల్లో ఒకటైన kondapallikilla దగ్గర ఉన్నాం.
సో మీ అందరికీ తెలుసు మాది vijayawadaని. మేము vijayawada నుండి స్టార్ట్ అయ్యాం. మాకు ఇక్కడ vijayawada నుండి kondapalli వెళ్ళాలంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. దారిలో పెట్రోల్ కొట్టించుకుని ఒకేసారి అయితే మేము స్టార్ట్ అయ్యాం. మీరు చూస్తున్నారు కదండి, ఇది vijayawada టు హైదరాబాద్ వెళ్ళే రూట్ అండి. సో ఇదే రూట్లో మనం స్ట్రైట్గా వెళ్తే మీకు ఇబ్రహీంపట్నం కనపడుతుంది. ఇబ్రహీంపట్నం దగ్గర థర్మల్ పవర్ స్టేషన్ ఉంది కదా, అది కూడా దాటి వెళ్ళిన తర్వాత kondapalli సిగ్నల్ ఒకటి వస్తుంది, ఫోర్ రోడ్ జంక్షన్. ఇక్కడ నుండి మీరు రైట్కి వెళ్తే kondapalli ఊర్లోకి వెళ్తారండి. బట్ మనం అయితే స్ట్రైట్గా వెళ్ళాలి, అంటే హైదరాబాద్ వైపుగా వెళ్ళాలి. ఈ స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మీకు right side Nimra college board అయితే కనబడుతుందండి. దీనికోసం మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి వచ్చిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ kondapalli కొండలు. సో దీని నుండి మనం స్ట్రైట్గా రాగానే మీకు అక్కడ ఒక సైన్ బోర్డు కనబడుతుంది చూడండి, కొండపల్లి కిల్లాకి వెళ్ళాల్సిన దారి ఏది అని. సో స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి ఆ రోడ్లో మనం నిమ్రా కాలేజ్ రోడ్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి మీకు స్ట్రైట్గా ఒక one and half kilometres two kilometres అయితే వెళ్ళాలండి kondapalli కోర్టుకి వెళ్ళాలంటే. సో మీకు వెళ్ళే దారిలోనే మీకు నోవా కాలేజ్ కనబడుతుంది, నిమ్రా కాలేజ్, ఇవన్నీ కనబడతాయి. వెళ్ళే దారిలో నేను ఒక చోట ఆగానండి, లొకేషన్ బాగుందని. చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుండి అయితే మనం కొండ ఎక్కాలండి. ఇక్కడ నుండి వ్యూస్ కానీ లొకేషన్స్ కానీ ఈ ఘాట్ రోడ్లో ట్రావెల్ చేస్తూ ఉంటే మనకు అదిరిపోయే లొకేషన్స్ కనబడతాయండి. ఇవన్నీ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. మేము ఇలా వెళ్తుంటే మాకు దారిలో సడన్గా ఒకటి కనబడిందండి. ఏంటని చూస్తే అది ఒక కొండ ముచ్చు. సరే ఒకటే కదా అని చెప్పి కాస్త ముందుకు వెళ్ళంగానే ఒక చెట్టు మీద అన్నీ అవే ఉన్నాయండి. వాటిని గెలికితే అవి మళ్ళీ మా మీద పడతాయని చెప్పి మేమే సైలెంట్గా వెళ్ళిపోయాం. ఇంకాస్త ముందుకెళ్ళగానే ఇక్కడ సీతాకోక చిలుకలు కనబడినాయండి. ఒకటో రెండో కాబోయి ఇవన్నీ గ్రూప్ లాగా ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా మీకు ఒక వందకు పైగా ఉండి ఉంటాయి బటర్ఫ్లైస్.
నువ్వే అడ్డు వచ్చేసావు, తప్పుకో తప్పుకో.
సో ఫైనల్గా మనమైతే కొండపల్లి కిల్లాకు వచ్చేసామండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ప్రైజెస్ అవన్నీ ఎలా ఉన్నాయనేది చూద్దాం. పెద్దలకైతే ముప్పై, పిల్లలకైతే పది రూపాయలు అంటండి. సో మన kondapalli కోట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి.
ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదండి, ఇది kondapallikilla యొక్క ఏరియల్ వ్యూ. నేను లాస్ట్లో మీకు కొన్ని డ్రోన్ క్లిప్స్ అనేది యాడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి చూడొచ్చు ప్రస్తుతం ఈ కోట అనేది ఎలా ఉంది ఏంటి అనేది. ఇంక ఈ kondapalli కోట యొక్క చరిత్రకు వచ్చేస్తే ఇది పద్నాలుగో శతాబ్దంలో నిర్మించారండి. దీన్ని నిర్మించింది వచ్చేసి అనవేమారెడ్డి అనేవారు నిర్మించారు. దాని తర్వాత ఇక్కడ చాలామంది దీన్ని పాలించారండి. వారిలో ఒరిస్సాకి చెందిన రాజులు, గజపతులు, కులీబ్ కుతుబ్ షా వంశం వాళ్ళు, విజయనగర సామ్రాజ్యులు, గోల్కొండ వాళ్ళు, చివరిగా మనకి బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాలించారండి. ముందుగా ఇదంతా ఇక్కడ యుద్ధాలు చేసి వాటి గురించి ఉంచేవారు. దాని తర్వాత ఇది ఎలా అయిందంటే పదిహేడు వందల అరవై ఆరు ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు ఈ కోటను స్వాధీనం చేసుకుని దీన్ని శిక్షణా స్థావరంగా మార్చారు.
అంటే
చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ వచ్చేసి అప్పటి రాజులు వాళ్ళు స్నానానికి వాటికి యూజ్ చేసినటువంటి ప్రదేశం అండి ఇది.
సో ఇదైతే జైలు అండి. ఒకప్పుడు ఇక్కడ బందీఖానాలని, ఒకసారి రా లోపలికి, ఒకప్పుడు బందీఖానాలని వాళ్ళందరినీ పెట్టేవాళ్ళు, ఖైదీలని వాటిని. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఒకవేళ ఇక్కడికి వచ్చినా కానీ వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశమే లేదు. ఎంత పెద్ద పెద్ద పిల్లర్స్ ఉన్నాయో. మొత్తం కూడా చాలా భయంకరంగా అధ్వానంగా ఉంది.
ఈ కొండపల్లి కిల్లాకి క్వైట్ ఆపోజిట్లో ఒక దర్గా కూడా ఉందండి. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు.
మీకు ఒక బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తాను చూడండి.
చర్మం ఆ కవర్ని పురుగులు ఎత్తుకెళ్ళిపోతుంది.
ఆ దూరంగా కొండ ఉంది కదా, అక్కడ చూడండి కొండ చర్యలు విడిపోయినట్టు.
అంటే ఏముంది? అరే ఆ పైన రెడీగా ఉన్నారు. అయ్యో మనం వచ్చి ఏం చేయడానికి
అదేగా ఎంత నీట్గా చించుకుంది
ఆయన ఎవరినో ఒకరిని పీకితే మొత్తం చెక్కు చెక్కు. పవన్ కళ్యాణ్ అమ్మో ఏంటి
ఇక్కడ చిన్న మళ్ళీ రూమ్స్ లాగా ఉన్నాయి, చిన్న చిన్న రూమ్స్ లాగా.
డే టైంలోనే అంత దారుణంగా ఉంది.
ఫొటోస్ దిగాలనుకునే వాళ్ళకి ఇక్కడ లొకేషన్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ట్రైన్ వెళ్తుంది చక్కగా.
ఇక్కడ ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. అంటే ఆ రాళ్ళల్లో మొత్తం కలిసిపోయి ఆ రాళ్ళ మధ్యలో నుండి వచ్చినట్టు ఉన్నాయి. అక్కడ స్టోన్స్ చూడండి మీరు, ఆ స్టోన్స్ కూడా చెట్లు కలిసిపోయినట్టు. ఇదంతా కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం నాశనం అయిపోయింది. ప్రాచీన కట్టడాలు కదా, సో ఇవన్నీ ఇలా అయిపోయింది.
మీకు ఇందాక పైనుండి దర్గా ఒకటి చూపించాను కదండి, ఆ దర్గాకు ఆనుకొని ఒక షాప్ ఉంటుంది. అక్కడ ఈ కొండపల్లి కొయ్య బొమ్మలు అని అమ్ముతారు. వీళ్ళ దగ్గర ఈ బొమ్మల కలెక్షన్ చూడండి ఎలా ఉందో. కుంకుమ అవి పెట్టుకుంటాకి చూడండి ఇక్కడ వుడ్డుతో చేసినవి ఎలా ఉన్నాయో చూడడానికి క్యూట్గా భలే ఉన్నాయి. అండ్ వీటితో పాటు ఇక్కడ వుడ్ గాజులు కూడా ఉన్నాయి. ఫైనల్గా ఇవన్నీ చూశాక మేమైతే మళ్ళీ vijayawada రిటర్న్ అయ్యామండి. మీకు kondapallikilla గురించి ఓవరాల్గా టాప్ వ్యూ చూపిస్తా అన్నా కదా, ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేస్తాను ఒక టూ మినిట్స్ వీడియో, ఫుల్గా చూసేయండి.
సో ఇది గైస్ kondapallikilla గురించి ఫుల్ డీటెయిల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.
సో అంతవరకు please do subscribe for our channel.